ఒంట్లో బాగున్నా సరే బాగునేడు నటించేయాలని మాట. అలా నటించి ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఉంది నీకు?
టికెట్ లేదు.
ఏ గ్యాస్ట్రిక్ అంటే లేదా? అలా కొండ పెరిగిపోయింది, అలా కొండ పెరిగిపోయింది.
మరి ఇప్పుడు ఈ జబ్బు గురించి మన పిత్తులు గిత్తులు ఏంటి?
పిత్తులు వస్తున్నాయా? పిత్తులు లేవా? పిత్తులు ఏ నిజం చెప్పా, పిత్తులు నాకే మాత్రం నీకు రావట్లేదా?
నీకున్నది మనకు మనకు లేదు.
నీకు లేదా? పిత్ గ్యాస్ట్రిక్ లేదా? గ్యాస్ట్రిక్ లేదు, పిత్తులు రావట్లేదు
అవి లేవే పిత్తులు అంటే మరి నాకు తెలదా? మా మా పెద్ద అయ్యకే వస్తున్నాయి.
నీకు.
నాకు లేవు.
రోజుకి ఎన్ని వస్తాయి?
మనకు నే తేలికే రావు. ఏదో వాళ్ళ తాపన పెసరపప్పు పెసరపప్పు తింటేనే ఏదో కొద్దిగా జారుతుంది అంతే, కొద్దిగా జారుతుంది అంతే. ఎప్పుడో
సౌండ్ ఎలా వస్తుంది?
సౌండ్ చల్లగా వెళ్ళిపోద్ది, చల్లగా వెళ్ళిపోద్ది. రెండు అది రెండు కొండ మధ్యలో చల్లగా మారిపోద్ది అది.
కాదు సౌండ్ రాదా?
సౌండ్ సౌండ్ వచ్చింది గ్యాస్ ఎక్కింది. బర్రం గొర్రె అరుస్తుంది కుక్కనాగా, గీత అరిచినట్టు అరిచింది, ఆయనకి గ్యాస్ట్రిక్ అంటారు.
ఆహా
బడి వాళ్ళు అది అక్కడ పిత్తి ఇక్కడ కనబడి, అక్కడ పిత్తి ఇక్కడ కనబడి అలా సేమాయిలు బాబు పా పా పణు పాపారావు అనేవాడు కోడి కూసిందాక రోజు నామ పిత్తే ఈడి గోచెట్టిపోయాడు, ఈడి గోచెట్టిపోయాడు.
ఆహా. మరి నీ పిత్తి ఎలా ఉంటుంది? కాదు, మరి నీ పిత్తి ఎలాంటి సౌండ్ వస్తుంది?
మందు సడినాకంటే వెళ్ళిపోద్ది, సడినాకంటే వెళ్ళిపోద్ది ఎప్పుడో.
చాలా కుదిరిడివే, చాలా కుదిలేస్తావు.
చల్లగా వెళ్ళిపోవడమే. ఒక వస్తే అయితే అన్నప్పుడు ఇతను సేటు రాదు.
మరి పొర
మరి నువ్వేనా ఈగలు తీసిన దాటరు, నువ్వేనా ఈగలు తీసిన దాటరు. మరి నా దగ్గరికి వచ్చి మన గ్యాస్ ఎక్కువ నా నాకు జబ్బు గురించి ఇప్పుడు మందులు ఓడుతున్నానా?
మరి గ్యాస్ట్రిక్ నీకు ఉందా లేదా? కడుపు పొంగిందా? ఈ జబ్బు ఉన్నాయి, ఆ జబ్బు ఉన్నాయి, అది తర్వాత. ఫస్ట్ ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్ళాలన్నమాట.
ఇది పెద్ద డాక్టర్ అంటాడు, నీ గ్యాస్ గీటి పెద్ద లేదని చెప్పాడు. నాకు కూడా లేదు.
పిత్తులు రావట్లేదు.
ఇప్పుడంతే మరి
రోజు రోజుకి మినిమం ఎన్ని పిత్తులు పిత్తా చెప్పు? రోజుకి మినిమం ఎన్ని పిత్తులు పిత్తా చెప్పు? దాన్ని పెట్టి గ్యాస్ట్రిక్
అవే మనకి ఏదో జబ్బు ఉంటేనే వస్తాయి వసే.
పప్పు తింటే ఎన్ని పిత్తులు పిత్తావు?
నప్పంది ఏదో తింటే ఎప్పుడో ఏదో ఆ మధ్యన పొన్నానో జరుగుతాయి కానీ అన్నప్పుడు అది ఎందుకు వస్తుంది? దానికి దోలేటి
అది సౌండ్ ఎలాగ ఉంటుంది?
సౌండ్ చల్లగా వస్తుంది. మనం ఏం తినిగితే పళ్ళకి వెళ్ళిపోద్ది, ఏం తినిగితే పళ్ళకి వెళ్ళిపోద్ది.
కాదు బుర్రని అంత తుర్రని అంతది
మరి ఏంటి అంద పళ్ళకి వెళ్ళిపోద్ది, పళ్ళకి వెళ్ళిపోద్ది.
వాళ్ళకి వెళ్ళిపోద్ది.
సౌండ్ కంటే వెళ్తుంది. ఒకడు బాగా కప్పరిచినట్టు బర్రం అనుకొని వెళ్తుంది, బర్రం అనుకొని వెళ్తుంది.
ఆహా, అలాంటివి ఎప్పుడు రాలేదు నీకా?
అది గ్యాస్ట్రిక్. ఎలాగ అలాంటిది రేటు లేదు నాకు.
అలాంటిది ఎప్పుడు రాలేదు. ఓకే, అయితే నీకే ఏటి కాలు చేయి ప్రాబ్లమా?
మరి నీకు చూస్తున్నావు పచ్చివాత కాలు కాలు చేయి పడిపోయింది.
ఇదే పక్షవాతము. ఇప్పుడు అది నువ్వు నీరసగా చెప్పు, నువ్వు ఒకవేళ ఎక్కువ అయిపోయినప్పుడు ఎలా ఉంటుంది చెప్పు ఒకసారి.
ఇది పాము పాము దొంగలోకి వెళ్ళిపోయినా వెనకజాయి నాక్కొంతది అనగా ఇది వెనకజాయి నాగుతుంది.
ఇలాగా.
ఈ కాలు ఇలా ఇందులోకు ఇది ఇందులో నవ్వులుతుంది, ఇటు ఇటు నాక్కొంతది ఇది. అంటే పాము చూసినా మనిషి చూసినా దొంగలోకి నాగేసుకుంటుందో అలాగా ఇది ఇటు నాగుతుంది, ఇది ఇటు నాగుతుంది. అది నాగితే ఇప్పుడు నేను వాచంకి వెళ్తే అది ఎందుకు ఇప్పుడు మీతో ఇలాగ ఇలాగ నడుస్తున్నాను, అది నడిస్తే నెమిలి పడుతుంది. లేకపోతే అలాగా మన ఈయన కరెంటు వైరు నాక్కున్నట్టే నాక్కొంతది.
మరి
అయితే ఇప్పుడు డాక్టర్కి నువ్వు ఇలా చెప్తే ఎంత ధైర్యం చెప్పావు అనుకో, ఆడేంటి నీ ఒంట్లో బాగుందాను కదా, కొద్దిగా నీరస చేసి అలాగ యాక్టింగ్ చేసి చెప్పా, సారు నాకు ఇలా ఇలా ఉందని అలా చెప్తాం కదా, యాక్టింగ్ చేసా.
మరి నువ్వు ఏదో ఒడుకులు మేటే నాకు వడకమాంతన్నావు వడకమాంతన్నావు ఏమి ఇందులో రా రాయే
మరి మరి వాడక మరి నీకు అది వచ్చినప్పుడు అడుగుతా వాడకవా? అలాగ అవ్వదు, అలాగ అవ్వదు.
ఇక్కడ మరి ఏంటో చెప్పలేను.
మీరు ఖాళీ సమయంలో నవ్వుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.